రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న సందర్భంగా రేపు అనగా మంగళవారం కోసిగి మండలంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని సబ్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ తెలియజేశారు మండలంలో మంగళవారం మద్యం మాంసం విక్రయాలు బంద్ చేయాలని వ్యాపారస్తులు మండల ప్రజలు రేపు జరగబోయే వారంతపు సంత నిర్వహించకుండా పోలీసు వారితో సహకరించాలని గుంపులు గుంపులుగా ఉండటం ఊరేగింపులు చేయడం బాణసంచ కాల్చడం వంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి కాబట్టి ప్రజలు సహకరించాలని కోరారు ఫలితాలు వెలువడిన తర్వాత సంబరాలు చేసుకునే సంస్కృతిని ఎన్నికల కమిషన్ నిషేధించినందువల్ల ప్రజలంతా అర్థం చేసుకుని పోలీసు వారితో సహకరించి మీ మీ ఇళ్లలోనే ఉంటూ టీవీలు సోషల్ మీడియా వంటి సదుపాయాల వల్ల ఎన్నికల ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలే గాని రోడ్లపై గుంపులు గుంపులుగా ఉండటం ర్యాలీలు నిర్వహించడం వంటివి చేస్తే కఠిన చర్యలు తీసుకొనబడతాయి డిఎస్పీ ఆదేశాల మేరకు మండలంలో మూడు వందల అరవై పోలీసు యాక్ట్ అమల్లో ఉంటున్నందువల్ల ఎటువంటి సభలు నిర్వహించడానికి అనుమతి లేదు కాబట్టి ప్రజలంతా సహకరించాలి పోలీసు వారి హెచ్చరికలను బేఖాతరు చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకొని మరియు ఓవర్ కేసులు నమోదు చేయబడతాయి

సో వాటిని మనం దృష్టిలో పెట్టుకొని రాబోయే కౌంటింగ్ క్రికెట్ లేదా లేదు నాలుగో తారీఖు మంగళవారం రోజున మనము ఈ కౌంటింగ్ సంబంధించి బందోబస్తు బాగా వేసుకున్నాము మొత్తం జిల్లా అధికారులంతా పోలీసులు కూడా వాళ్ళ వాళ్ళ ఈవెంట్స్లో బాగా బందోబస్తు చేసుకుంటున్నారు అదేవిధంగా మన పోలీసులు ఈమెంట్స్లో నేను కూడా నాలుగైదు చోట్ల పికెట్లు వేస్తూ తర్వాత లోకల్గా కూడా మేము మూవింగ్ చేస్తూ బందోబస్తు చేసుకుంటున్నాము దీనికి సంబంధించి మా యొక్క విన్నపం ఏమంటే ఈ గ్రామ ఉండే షాప్ వాళ్ళని రేపు రేపొక రేపు ఒక్క రోజు ఎందుకంటే జనాలందరూ ఎక్కువ ఫామ్ అయ్యే షాపుల దగ్గర చికెన్ షాపు తర్వాత ఈ టీ షాపు హోటల్స్ బంద్ చేయమని చూస్తున్నాం ఆల్మోస్ట్ అంతా అన్ని షాపులు స్వచ్చందంగా బంద్ చేస్తే మేము ప్రశాంతంగా మాకు ఎక్సెన్స్ సాధించడం వల్ల ఉంది అవుతారాన్ని కోరుకుంటున్నాను ఇదే విధంగా యువకు వాళ్ళుగా వచ్చి రోడ్డు మీద ఇవ్వడం కాకుండా ప్రజ ప్రజలు తమ తమ ఇళ్లలోనే ఉండి ఎలక్షన్ చెందిన జరిగినప్పుడు దానికి సంబంధించి మాత్రం చూసుకొని అక్కడ ఉండాల్సి ఉంటే కోరుతున్నాము రోడ్డు మీదకి వచ్చి చిన్న చిన్న గొడవలు తెచ్చుకోవద్దని మా పోలీసులంతా మేము విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ అలాగే మనకి ఇప్పుడు ఏదైతే ఉందో ఆ రోజు మనకు వన్ ఫార్టీ ఫోర్ చేసి నెంబర్లో ఉంటుంది దానికి సంబంధించి మాకు తెలియకోకుండా బాణాసంచ కాల్చడం కానీ తర్వాత ర్యాలీ పెట్టుకోవడం కానీ వెహికల్స్ భారీ ఎత్తున మూవింగ్ చేయడం ఎవరి నుంచి చేయరాదు ఎందుకంటే ఆ రోజు ఎవరికి పర్మిషన్ ఇవ్వము అట్ ద సేమ్ టైం మనకు థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమలుగా ఉంటుంది దీనికి సంబంధించిన ఇలాంటి సభలు సమావేశాలు నిర్వహించుకోకూడదు ఇది ఫుల్గా స్ట్రిక్ట్గా మేము వార్త చేస్తున్నాం దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అయిన వాళ్ళు గుంపులుగా ఉండరాదు తమ తమ ఇళ్లలోనే ఉంటే ఏదైనా చేసుకోండి తర్వాత రేపు మాత్రం నువ్వు ఎక్కడైనా బయటకు తిరగదండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలుగా ఉంది ఇక్కడ నలుగురు కంటే ఎక్కువ గుంపుగా ఉండరాదు మరి హోటల్స్ కూడా స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం కాబట్టి గ్రామ ప్రజలు కావచ్చు మండల ప్రజలు కావచ్చు తమ తమ ఇళ్లలో ఉండి రేపు ఒక్కరోజు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము ఎటువంటి ఇన్సిడెంట్ జరిగే చూసుకోకుండా ఏదైనా జరిగితే మా అందరండి మేమైనా దానికి యాక్షన్ తీసుకుంటాము అటువంటి ఏమైనా జరిగినా కూడా మా పోలీస్ ట్వంటీ ఫోర్ అందుబాటులో ఉంటాం కాబట్టి మాకు సహకరించి మాకు మేము మా మీ యొక్క సేవలు పొందాలని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ